మేలు చేస్తే కీడు ఎదురైనట్టుంటుంది. ఆ కీడును బట్టి దావీదు దేవుని సన్నిధిలో దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడన్నమాట. దావీదు తన ఇంటిలో మరి నిరాక్షేపముగా ఉండటానికి ఎలాంటి అవకాశం లేకోకుండా దావీదు ఎప్పుడు దొరుకుతాడా అని చెప్పేసి సౌలు తన మనుషుల్ని ఏం చేస్తున్నాడన్నమాట, తన ఇంటి యొద్ద కాపలా పెడతా ఉన్నాడన్నమాట. అంటే తన భార్య ఏంటంటే మీకాలో ఇంట్లో లేడని చెప్పినా కూడా, ఆయన బయటికి వెళ్ళారని చెప్పినా కూడా, ఈయన గారి కోసము పగలనక రాత్రనక ఒక్కొక్క వలే ఓ దొంగను పట్టుకోవడానికి పోలీసులు వదిలితే అది ఎలా తిరిగింది చూడు. అట్లాగా సౌలు యొక్క మనుషులు ఏం చేస్తున్నారన్నమాట, దావీదు కొరకు మరి అతన్ని పట్టుకోవడానికి, తన్ని చంపడానికి తిరుగుతున్నారు. అందుకే అక్కడ చెప్తాడు, పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరింపము, పాపము చేయవారి చేతిలోనే నన్ను తప్పింపము, రక్తపురాదుల చేతిలోనే నన్ను రక్షింపు, నా ప్రాణము తీయవలనని వారు పొంచి ఉన్నారు. ఏంటంట, ప్రాణము తీయాలని చెప్పేసి పగలనక రాత్రి అనక ఉదయకాలం అనగా మధ్యాహ్నం అనగా ఏ సమయంలో దావీదు దొరుకుతాడా అని చెప్పేసి తన్ని పట్టుకోవడానికి మరి చాలామంది సైన్యం ఏం చేస్తున్నారన్నమాట, తన కోసము వెతుకుతున్నటువంటి రోజులు అనమాట ఆ రోజులు. మరి తను సౌలుకి ఏమైనా ద్రోహం చేశాడా అంటే ఇంచు కూడా చేయలేదు. సౌలుకి ఏమైనా ద్రోహం చేశాడా? సౌలు మేలు కోరి తన ప్రాణాన్ని రిస్క్లో పెట్టి సౌలు కోసం యుద్ధం చేసినటువంటి వ్యక్తి అనమాట. అయితే కొన్ని సందర్భాల్లో అతి మంచితనం కూడా పనిచేయదు అనమాట. అతి మంచితనం కూడా పనిచేయదు. ఎందుకు పనిచేయదంటే, మనం వాళ్ళకంటే మంచి పేరు తెచ్చుకుంటే వాళ్ళ కోసం పని చేసినా కూడా పని చేయం మనము. అర్థమైందా? ఇది ప్రాక్టికల్గా అయితే నాకు ఎక్స్పీరియన్స్ అయింది. అతి మంచిగా మనం ఎక్కువగా కూడా ఒకరు మేలు కోరి మనం ఎక్కువగా కష్టపడకూడదు. ఆ కష్టపడుతున్నప్పుడు ఏమవుతుందంటే గురి ఆ మనుషుల మీద నుంచి మన మీదకి ఏమవుతుంది అనమాట, ఎక్కువ అవుతుంది. జనాలకి అట్రాక్షన్ ఎవరి వైపు మళ్ళీపోతుంది అనమాట, మన వైపు మళ్ళీపోతుంది. అప్పుడు ఎవరి కోసం మన మీద పనిచేస్తున్నామో వాళ్ళకి ఏం కలుగుతుంది, మన పైన ఈర్ష్య కలుగుతుంది, అసూయ కలుగుతుంది. ఆ అసూయను వ్యక్తపరచుకోవడానికి రకరకాలుగా పనిచేస్తూ ఉంటారు అన్నమాట.
దావీదు సౌలు కొరకే పనిచేశాడు. సౌలుకి ఇజ్రాయేలీలకు శత్రువులుగా ఉన్న వారిపైనే యుద్ధాలు చేసి వారందరూ కూడా జయించి సౌలుకి నెమ్మదిస్తా ఉన్నాడు. అయితే ప్రజల యొక్క దృష్టి అంతా కూడా ఎవరి మీద నుంచి ఎవరిపైకి వెళ్ళిపోయిందనమాట? సౌలు మీద నుంచి దావీదు పైకి వెళ్ళిపోయింది. దాన్ని తట్టుకోలేకపోయాడు ఎవరు? సౌలు అనమాట. మనం మంచి చేస్తే కొన్ని సందర్భాల్లో చెడు అనేది ఎదురవుతుంది. ఇక్కడ దావీదు సౌలుకి మంచి చేశాడు, కానీ సౌలు దాన్ని తట్టుకోలేకపోయాడు, జీర్ణించుకోలేకపోయాడు. ఎప్పుడైతే ప్రజల యొక్క దృష్టి దావీదుపైకి వెళ్ళిపోయిందో వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నారన్నమాట. ఏమనంటే, సౌలు అయితే వేల కొలదే, దావీదైతే 10,000 కొలదే. సౌలు శక్తిమంతుడే కావచ్చు కానీ దావీదు సర్వశక్తిమంతుడు అంటాడు. సౌలు గొప్పోడే కావచ్చు కానీ దావీదు ఇంకా చాలా చాలా గొప్పోడు అని చెప్పేసి ఎప్పుడైతే జనాల యొక్క దృష్టి దావీదుపైకి వెళ్ళిందో సౌలు దాన్ని తట్టుకోలేక సౌలు తన సైన్యంతో దావీదుని సంహరించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సైన్యం ఉంది, బలం ఉంది, అంతా ఉంది, రాజ్యం అంతా తనదే. కానీ దావీదుని ఇంచైనా ఏమైనా చేయగలిగాడా? చేయలేకపోయాడు. ఎందుకు చేయలేకపోయాడంటే దావీదు దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన అలాంటిది, దేవుని స్తుతించే విధానం అలాంటిది, దేవుణ్ణి నమ్ముకున్న విధానం అలాంటిదన్నమాట. దేవుడే నాకు ఆశ్రయదుర్గము, నా ఎత్తైన కోట, నా ప్రాకారము. నేను అసలు పండుకున్నానంటే నా చుట్టూ కూడా నా దేవుని యొక్క సైన్యం ఉంటుంది, నేను నిశ్చింతగా పండుకోగలను. కొన్ని సంవత్సరాల పాటు ఆయన అరణ్యంలో తిరిగాడు. ఆయన అరణ్యంలో తిరిగినప్పుడల్లా కూడా దేనికి భయపడేవాడుగా లేడు. ఎందుకంటే ఆయన దేవునికి భయపడుతున్నాడు కనుక ఈయనకి అపాయం చేసేవన్నీ కూడా ఏమవ్వాలన్నమాట? భయపడాలి. ఎవరైనా ఈయన మీద చెయ్యాలన్నా, ఏ జంతువు ఈయన్ని టచ్ చేయాలన్నా కూడా అవి భయపడాలి. అటువంటి విధంగా దేవుడు దావీదుని ఆశీర్వదిస్తూ వచ్చాడనమాట. ఇక్కడ ఒక మాట అంటాడు, ఏమనంటే, నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనెను, నా కొరకు పొంచున్న వారికి సంభవించిన దాన్ని దేవుడు నాకు చూపించునని చెప్పేసి మరి తను ఎంత విశ్వాసంతో ఈ మాట చెప్తున్నాడో ఆలోచించండి. ఆలోచన చెప్తాడు. సాయంకాలమున వారు మరలా వచ్చేదారు, కుక్క వలె మరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు అంటున్నాడు. పట్టణం అంతా కూడా మరి ఎలా వెతుకుతున్నారన్నమాట? జల్లిడేసి వెతికినట్టుగా వెతుకుతున్నారన్నమాట.
కానీ దేవుడు మరి సౌలుకు కానీ తన సైన్యానికి కానీ మరి కనపడుకోకుండా, వారికి చిక్కుకోకుండా దేవుడు దావీదును కాపాడుకుంటూ వచ్చాడనమాట. మన ప్రార్థన జీవితము మన శత్రువులకు మనలను దొరకకోకుండా చేస్తుంది అనమాట. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనకి ఏ పరిస్థితిలో ఉన్నా ప్రార్థన అనేది మానుకోకుండా దేవునితో మంచి సహవాసం కలిగిన వారముగా ఉందాం. హల్లెలూయా.